టీటీడీ చైర్మన్ పీఠం మీద బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు కూర్చున్నప్పటి నుండి మనం చాలా వింటూ ఉన్నాం. భక్తుల సౌకర్యార్థం చాలా నిర్ణయాలు తీసుకుంటున్నాం, చాలా అమలు చేయబోతున్నాం, చాలా వాటికి శ్రీకారం చుట్టబోతున్నాం అని. ఇందులో మరీ ముఖ్యంగా ఆయన ఫస్ట్ నుంచి ఈ సెకండ్ వరకు మాట్లాడుతూ వస్తూ ఉన్నది ఏంటి అంటే, గూగుల్, టీసీఎస్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థల సేవలను ఉచితంగా ఉపయోగించుకొని భక్తులకు ఏఐ ద్వారా త్వరితగతిన గంట 2 గంటల లోపే దర్శనమయ్యే అయిపోయే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం, ఆ దిశగా చేస్తాము అని. తాను టీటీడీ చైర్మన్గా మొదట బాధ్యతలు తీసుకున్న తర్వాత మాట్లాడిన మీడియా సమావేశంలో కూడా భక్తులను క్యూ లైన్లలో గంటలు గంటలు వెయిట్ చేయించడం, క్షణకాలపు దర్శనం కోసం అనే పదం తాజాగా కూడా ఆయన లాస్ట్ ట్వీట్లో కూడా అదే యూజ్ చేశారు. భక్తులను క్షణకాలం దర్శనం కోసం గంటలు గంటలు వెయిట్ చేయించడం కరెక్ట్ కాదు అని ఆయన ఫస్ట్ మీడియా సమావేశంలో కూడా ఇది మానవ హక్కుల ఉల్లంఘన లాగానే మాట్లాడారు. సరే మంచిది, త్వరగానే దర్శనం కల్పిస్తే సంతోషమే కదా. అదే దీని మీద చర్చ జరుగుతున్నారు కానీ ఇవి ఇప్పటివరకు మాటల వరకు ఆగిపోయి బహుశా ఎప్పుడు ఎగ్జిక్యూట్ అవుతుందో తెలియదు. వీటి మీద తాజాగా మనం చూసాం, టీటీడీ మాజీ ఈఓగా పనిచేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అది అసంభవం, అటువంటి ఆలోచన విరమించుకోండి, అలా ఏఐ తోటి షార్ట్ టైంలోనే దర్శనం అయిపోయే ఏర్పాట్లు మీరు చెయ్యలేరు, ఇటువంటి వాటి జోలికి పోకండి అని చెప్పి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడితే, ఆయనకు కౌంటర్గా కూడా బిఆర్ నాయుడు గారు చేసిన ట్వీట్లో కూడా మళ్ళీ ఇదే అంశాన్నే పొందుపరిచారు. భక్తుల క్షణకాలం దర్శనం కోసం గంటలు గంటలు వెయిట్ చేయించకుండా గంట 2 గంటలు అయిపోయే ఏర్పాట్లు మేం చేస్తున్నాం, మీరేమీ సాధ్యం కాదని చెప్పి భక్తుల్లో గందరగోళం సృష్టిస్తారా? సాధ్యం కాదు అని ఆయన అభిప్రాయం చెబితే భక్తుల్లో గందరగోళం సృష్టించడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు ప్రతిదీ కూడా గందరగోళం, భక్తుల గందరగోళం, ఇది అది రెచ్చగొడుతున్నారు, ఇవంటే ఎలా కుదురుతుంది? భక్తుల గందరగోళం సృష్టిస్తున్నారు, మీకు మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం, మీరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, ఈ పదాలన్నీ వాడారు ఆయన. మేము ఆ ఏఐ ద్వారా సాధ్యమవుతుంది అని. సో ఈ చర్చలోకి ఇప్పుడు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆయన సూటిగా నేరుగా ఒకటే ప్రశ్న అడిగారు, ఏఐ ద్వారా గంటలో 2 గంటల దర్శనం కల్పిస్తాము అని చెప్పి మీ మాట నిజమైతే మరి మూడో క్యూ కాంప్లెక్స్ కట్టాలి అని చెప్పి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? అంటే మాటల ద్వారా ఒట్టి ప్రచారం కల్పించుకొని మీరు దిగి వెళ్ళిపోయేసరికి కనుక ఇది సాధ్యం కాదు, కాకపోయేసరికి నేను ఉండింటే ఆ పని చేసేసేవాడిని అని చెప్పుకోవడం కోసం తప్ప ఇది మరో దానికి పనికిరాదు. ఫస్ట్ భక్తులకు మంచి అన్నప్రసాదం ఇవ్వడం మీద దృష్టి పెట్టండి, భక్తులకు సౌకర్యాల కల్పన మీద దృష్టి పెట్టండి.
కేవలం ప్రచార ఆర్భాటాల కోసమే వినియోగించుకుంటున్నారు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా సూటిగానే ఈ ఏఐ అనేది ఎట్లా సాధ్యం కాదు, వీళ్ళ ప్రచార ఆర్భాటం కోసం మాత్రమే, మేము ఉన్నింటే అయ్యేది అని చెప్పి తర్వాత గొప్పలు చెప్పుకోవడం కోసం మాత్రమే పనికొస్తుంది అని కరుణాకర్ రెడ్డి గారు కూడా ఈ చర్చలో కామెంట్ చేశారు, నేరుగానే విమర్శ చేశారు. అసలు అది నిజమైతే మూడో కీ కాంప్లెక్స్ ఎందుకు కడుతున్నారు మీరు అన్నది భూమన కరుణాకర్ రెడ్డి గారి ప్రశ్నే. మరి నిజంగానే భూమన కరుణాకర్ రెడ్డి గారు అన్నట్లు ఏదో ప్రచార ఆర్భాటం కోసం చెప్పుకుంటున్నారా? నిజంగా సాధ్యమైతే మంచిదే కదా, నిజంగా సాధ్యమైతే మంచిదే, సాధ్యం చేయాలి అని చెప్పి భక్తులు కోరుకుంటారు. ఇదంతా కూడా ఏదో వీళ్ళ ఏమంటారో చెప్పాను కదా, ఒక డాంబికాల కోసమో లేకుంటే కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్లు ఏదో ప్రచారం కోసమే అంటే ప్రయోజనం లేదు. మరి చూడాలి, ప్రస్తుత టీటీడీ పాలక మండలి చెబుతున్న మాటలు నిజమవుతాయా, నిజంగావా, నిజమవ్వాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది చూద్దాం.